పుట్టుకతోనే శాపగ్రస్తుడిగా పాపం తల్లికి దూరమైన కర్ణుడు తన జీవితంలో పొందిన మూడు శాపాల కారణంగానే మహాభారత యుద్ధరంగంలో వీరమరణం పొందుతాడు. కురుక్షేత్ర యుద్ధం ముగిసే సమయానికి అనగా పదిహేడవ రోజు సాయంత్రం మూడు Shapalu కలిసి కర్ణుడి మరణానికి దారితీశాయి. ఆ మహావీరుడు యుద్ధక్షేత్రంలో వీరమరణం పొందేలా చేశాయి. బ్రాహ్మణుని శాపం. ఒకసారి కర్ణుడు విలువిద్యను అభ్యసిస్తూ ఉండగా అనుకోకుండా ఆ బాణం ఒక ఆవుకు తగిలి ప్రాణం పోతుంది. ఆ ఆవు యజమాని ఒక పేద బ్రాహ్మణుడు. ఆ బ్రాహ్మణునికి కోపం వచ్చి వెంటనే, నువ్వు యుద్ధం చేసే సమయంలో ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో నువ్వు మరణిస్తావు అని కర్ణుణ్ణి శపిస్తాడు. భూదేవి శాపం. కర్ణుడు తన రాజ్యంలో తన రథంలో తిరుగుతున్నప్పుడు నెయ్యి కుండతో వెళుతూ ఉన్న ఒక చిన్న అమ్మాయికి ఆ రథ చక్రాలు తగలడం, తన చేతిలోని నెయ్యి కుండ జారి క్రింద పడిపోయి పగిలిపోవడం జరుగుతుంది. వెంటనే ఆ అమ్మాయి ఏడుస్తూ, నా నెయ్యి క్రింద పడిపోయింది, మా అమ్మ నన్ను కొడుతుంది, నాకు అదే నెయ్యి కావాలి అని రథం నుంచి క్రిందకు దిగిన కర్ణునితో చెబుతుంది. అంతట కర్ణుడు ఆ పాపను ఓదార్చి క్రింద పడ్డ ఆ నెయ్యిని గట్టిగా తన పిడికిలితో పిండుతూ వేరొక కుండలో ఆ నెయ్యిని నింపుతూ ఆ చిన్న పాపను సంతోషపెడతాడు. ఇదే కర్ణుని దయాహృదయం. కానీ భూదేవి ప్రత్యక్షమై నెయ్యిని పిడికిలితో బిగించి నన్ను బాధకు గురి చేశావు, అందుకుగా అత్యంత ముఖ్యమైన సమయంలో నువ్వు యుద్ధం చేస్తూ ఉండగా నీ రథ చక్రాలు భూమిలోకి కృంగిపోయేలా నేను నిన్ను శపిస్తున్నాను అని భూమాత కర్ణుణ్ణి శపిస్తుంది. పరశురాముని శాపం. కర్ణుడు పరశురాముని వద్ద విలువిద్యలు నేర్చుకోవడానికి బ్రాహ్మణుని వేషంలో శిష్యునిగా తన వద్దకు చేరుతాడు. ఒకనాడు పరశురాముడు కర్ణుని తొడపై నిద్రిస్తూ ఉండగా కర్ణుని తొడకు తేనెటీగలు కుట్టడం వలన రక్తం కారుతుంది. కానీ తన బాధను దిగమింగుతూ గురువుగారికి నిద్రాభంగం కలగకూడదని కదలక మెదలక అలాగే ఉండిపోతాడు. ఆ రక్తస్పర్శతో పరశురామునికి మెలకువ వచ్చి చూచి అనుమానంతో, నువ్వు బ్రాహ్మణుడివి కాదు, బ్రాహ్మణుడివైతే ఈ బాధను అంతసేపు ఓర్చుకొనలేవు, నీవు క్షత్రియుడవు కాబట్టే నువ్వు రక్తం వస్తున్నా ఆ బాధను ఓర్చుకున్నావు, నన్ను మోసం చేసి నా దగ్గర విలువిద్యలు నేర్చుకున్నావు అని పరశురామునికి కోపం వచ్చి, నువ్వు యుద్ధం చేస్తున్న సమయంలో నా దగ్గర నేర్చుకున్న విలువిద్యలు పనికి రాకుండా పోవుగాక అని కర్ణుణ్ణి శపిస్తాడు. యుద్ధంలో ఒకసారి అర్జునుణ్ణి చంపే అవకాశం వచ్చినా తన తల్లి కుంతీదేవికి ఇచ్చిన వరంతో ఆ అవకాశాన్ని కూడా పోగొట్టుకుంటాడు కర్ణుడు. ఇలా యుద్ధరంగంలో వీరమరణం పొందుతాడు.